Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
Ganesh నిమజ్జనాల సందర్భంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో కొన్ని చోట్ల అపశృతి జరిగి విషాదకర ఘటనలుగా మారుతున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం తూర్పుతాలు గ్రామంలో ట్రాక్టర్ ప్రమాదవశాత్తు దూసుకెళ్లటంతో ఆ ఘటనలో నలుగురు మృతి చెందారు. మరో ఇద్దరు తీవ్రంగా గాయపడి వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇక్కడ మళ్ళీ పాడేరులో మనం చూస్తే గనుక గణేష్ నిమజ్జనం సందర్భంగా ఊరేగింపు నిర్వహిస్తున్నారు. సాంప్రదాయ నృత్యాలతో ధింస వేస్తున్నటువంటి భక్తులపైకి ఒక స్కార్పియో అతి వేగంగా దూసుకురావటంతో ఆ ఘటనలో మరో ఇద్దరు చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో హరిద్వార్లో నిన్న గణేష్ని నిమజ్జనం చేస్తూ ఉండగా నదిలోనికి గుప్తా అనే ముప్పై ఎనిమిది సంవత్సరాల ఒక వ్యక్తి కొట్టుకుపోయాడు. ఆ కొట్టుకుపోతున్నటువంటి వ్యక్తిని కాపాడాలి అంటూ అక్కడ ఉన్న వాళ్ళు ఎంత గట్టిగా అరుపులు వేసినా కూడా ఇమీడియట్గా రక్షించలేనటువంటి పరిస్థితి. తర్వాత వాళ్ళు ఎస్డిఆర్ఎఫ్ బృందాలకు సమాచారం ఇవ్వటంతో వాళ్ళు అక్కడికి చేరుకున్నారు. సో ఇలాంటి ఘటనలు మనం తరచుగా చాలానే చూస్తున్నాం. వినాయక చవితి అనేటప్పటికీ చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ ఒక ఘనంగా వేడుకలా చేయాలి. ఉన్న పది రోజులు ఇరవై రోజులు ఆ వేడుకను మాత్రం అత్యంత వైభవంగా నిర్వహించి తమ ప్రాంతానికే ఒక గ్రాండ్ ఈవెంట్ లాగా మార్చాలి, ఒక మంచి పేరు తీసుకురావాలి అనే కాన్సెప్ట్తో వినాయక చవితి ఉత్సవాల కోసం ఆర్గనైజర్స్ ముందు నుంచి చాలా ప్లాన్స్ అయితే వేస్తూ ఉంటారు. అలానే ప్రతిరోజు కూడా ఏదో ఒక కార్యక్రమాలు చేస్తూ అలాగనే పూజలు చేస్తూ భక్తుల్ని ఆకట్టుకోవాలనే కాన్సెప్ట్. సో దాంతోపాటు వెరైటీ వినాయకుల్ని ఏర్పాటు చేయాలి. అతి భారీ విగ్రహాలు ఏర్పాటు చేయడం ద్వారా అందరికీ మనం నోటెడ్ అవుతాం, అందరూ కూడా ఎక్కువగా వస్తూ ఉంటారు, మన ఆర్గనైజర్స్కి మంచి పేరు వస్తుందనే థీమ్. సో ఇది గత కొన్ని సంవత్సరాలుగా మనం చూస్తే వినాయక చవితి వేడుకల్లో చాలా వరకు పోటీతత్వం పెరుగుతోంది. ఆర్గనైజర్లు కూడా ముందు ఒక స్పెషల్ థీమ్ని, ఒక స్పెషల్ కాన్సెప్ట్ మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం, యూనిక్ థాట్తో వెళ్తున్నాం అనే ఉద్దేశంతోనే నిర్వాహకులు ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. అయితే భారీ విగ్రహాలు నిమజ్జనం సందర్భంగా జరుగుతున్న ఊరేగింపుల్లో కూడా అనేక ప్రాంతాల్లో అపశృతులు జరుగుతున్నాయి. పెద్ద పెద్ద విగ్రహాలను రోడ్లపైన తరలిస్తూ ఉన్నప్పుడు నిమజ్జనం కోసం భారీ చెట్లు తగులుకోవటం వల్ల ఆ విగ్రహాలు నేల కొరిగిపోతూ అపశృతులు జరుగుతున్నాయి. ఎంతో మంది భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. మరికొన్ని చోట్ల విద్యుత్ తీగలు అంటే కరెంటు వైర్స్ అడ్డొస్తున్నాయని చెప్పి వాటిని లిఫ్ట్ చేస్తూ కొంతమంది ఆ కరెంటు షాక్ తగిలి చనిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఈ నిమజ్జనం సందర్భంగా భారీ వాహనాలతో వెళ్తూ అలానే వినాయకుడి విగ్రహాన్ని తరలిస్తూ ఉన్నప్పుడు కూడా కరెంటు పోలు మీద పడుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా కొంతమంది చనిపోతున్నారు. నదిలో, సముద్రాల్లో, అలానే ఎక్కడైనా డ్యామ్స్ ఉంటే అక్కడ ఇట్లాంటి పరిస్థితుల్లో చెరువుల్లో నిమజ్జనాలకు వెళ్తూ కూడా అక్కడ నిర్లక్ష్యం వల్ల కూడా కొంతమంది కొట్టుకుపోతూ ప్రాణాలు పోగొట్టుకుంటున్నటువంటి ఘటనలు చూస్తున్నాం. ఇక ఇక్కడ రెండు ఇన్సిడెంట్లో పశ్చిమ గోదావరిలో జరిగినటువంటి తూర్పు తాలు గ్రామంలో జరిగినటువంటి ప్రమాదంలో నిమజ్జనం కోసం సిద్ధమైనటువంటి ఒక ట్రాక్టర్ భక్తుల మీదకు అలా దూసుకు వెళ్ళటం వల్ల అందులో నలుగురు మృతి చెందారు. మరోవైపు పాడేరులో అయితే ఆ నిమజ్జనం సందర్భంగా మొత్తం అందరూ చాలా హుషారుగా ఊరేగింపుతో వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా అతి వేగంగా దూసుకొచ్చినటువంటి స్కార్పియో వాహనం భక్తుల్ని ఢీకొట్టడంతో అక్కడ కూడా ఇద్దరు మృతి చెందారు, ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. మళ్ళీ గాయపడిన వాళ్ళు కూడా ఒకరి పరిస్థితి విషమించి మరొకరు కూడా చనిపోయినటువంటి పరిస్థితి. సో ఇలా కొన్ని ఘటనలు చూస్తే చాలా భయం వేస్తోంది. ఎందుకంటే గణేష్ మండపాలు అనేటప్పటికీ వాటితో చాలా కనెక్టింగ్గా ఉంటారు. ఎక్కువగా ఎక్కువ శాతం చిన్నపిల్లలు చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలానే అక్కయ్యపాలెం, విశాఖ అక్కయ్యపాలెంలో కూడా రెండు వర్గాల మధ్య జరిగినటువంటి ఘర్షణలో వినాయక చవితి మండపంలో పడుకున్నటువంటి పదహారు సంవత్సరాల అబ్బాయి పైన బలమైన ఒక రాడ్డు లాంటిది తీసుకుని తలపై గాయపరిచారు. సో ఆ అబ్బాయి ట్రీట్మెంట్ పొందుతున్నాడు, ఆ కుటుంబం వెలవెలలాడిపోతుంది. ఇలాంటివి మనం చాలా చూస్తున్నప్పుడు చాలా బాధేస్తోంది. ఎందుకంటే ఒక ఉత్సవం అనేది చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో అందరి మధ్య ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాలి, హెల్దీ వాతావరణంలో జరగాలి. కానీ ఇలాంటి ఉత్సవాలు కూడా విషాదంగా మారిపోతూ ఉండటం మాత్రం చాలా బాధాకరమైన విషయం. ఇందులో ఎక్కువ శాతం నిర్లక్ష్యం కనపడుతోంది. సో గ్రూప్ వైద్య గ్రూపుల మధ్య తగాదాల వల్ల ఒకరికొకరిని గాయపరుచుకోవాలనుకోవడం, ఒకరికొకరు ఒకరికి ఒకరిపైన ఒకరు దాడులకు పాల్పడుతూ ఉండటం, మరోవైపు అతి భారీ విగ్రహాలు పెట్టినప్పుడు మనం ఆ పాసిబిలిటీ కూడా చూసుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడి నుంచి ఎక్కడ నిమజ్జనం చేయాలనుకుంటున్నాం, అక్కడ అక్కడికి వచ్చే వాళ్ళలో ఎంతమంది వస్తున్నారు, సేఫ్ అండ్ సెక్యూరిటీ ఏంటి, ఇట్లాంటివన్నీ కూడా చూడాల్సినటువంటి బాధ్యత కూడా నిర్వాహకులపై ఉంది. ఎందుకంటే అక్కడ ఈ ఘటనలు ఎక్కడ జరుగుతున్నాయని పక్కన పెడితే ఇక్కడ హైలైట్ అవుతున్నటువంటి పరిస్థితులు కూడా వినాయక చవితి ఆ ఉత్సవాల పరిస్థితి. సో ఇది చాలా బాధాకరమైన విషయం. ఎక్కువ శాతం మనం గణేష్ నిమజ్జనాల వల్ల అక్కడ జరిగినటువంటి అపశృతి వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రాణాలు పోతున్నాయని చెప్తున్నప్పుడు ఇది వేరే రకమైనటువంటి భావాలు ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ఆర్గనైజర్స్, ఎందుకంటే ఇంకా ఈ నెల ఇరవై ఒకటవ తేదీ వరకు కూడా గణేష్ నిమజ్జన ఉత్సవాలు జరగబోతున్నాయి కాబట్టి కొంతమంది తొమ్మిది రోజులు, పదకొండు రోజులు, ఇరవై ఒకటి రోజుల వరకు కూడా ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ ఏవైతే విషాదకర ఘటనలు జరిగాయో వాటిని దృష్టిలో పెట్టుకొని అయినా మీరు జాగ్రత్తగా ఉండి సో అంతమందిని అలౌ చేయకుండా కొంతమంది చాలా పద్ధతిగా వెళ్ళి ఆ వినాయక విగ్రహానికి ఇన్నాళ్ళు ఎన్న ఇన్ని రోజుల పాటు ఎలా అయితే ఘనమైన పూజలు చేశారో అంతే జాగ్రత్తగా నిమజ్జన కార్యక్రమాన్ని కూడా ముగించుకొని వస్తే గనక అది అందరికీ చాలా మంచిది. ఆధ్యాత్మికంగాను ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కానీ ఇలా విషాదకర ఘటనలుగా మారి ప్రాణాలు పోగొట్టుకోవడం అనేది చాలా బాధాకరమైన విషయం.